నమస్కారం అండి, నా పేరు వినోద్, మీరు చూస్తున్నారు APF YouTube channel. ఈరోజు మనం ధనుక కంపెనీలో కొత్తగా వచ్చిన కలుపు మందు గురించి తెలుసుకుందాం. దాని పేరు వచ్చేసి ధీనకర్. ఇది ఒక ప్రీ ఎమర్జెన్సీ కలుపు మందు. అంటే వరిలో నాటేసిన తర్వాత ఏ గడ్డి రాకముందు చల్లుకోవాల్సింది. ఇందులో ఇఫెన్ కార్బోజన్ 25% ఉంటుంది. ఇది ఎలా వాడాలి, దీనివల్ల ప్రయోజనాలు ఏంటి, దీని ధర ఎంత, ఇది ఎలా పనిచేస్తుంది, దీని వివరాలు ఏంటిది అనేది ధనుక సేల్స్ ఆఫీసర్ తోటి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు డి సుధాకర్.
ఎన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు ధనుకలో?
ధనుకలో ఇప్పుడు 4వ సంవత్సరం నుండి వర్క్ చేస్తున్నాను ఖమ్మం మార్కెట్లో.
4 సంవత్సరాల నుంచి ఖమ్మం మార్కెట్లోనే ఉన్నారు.
ఖమ్మం మార్కెట్లో చేస్తున్నాను.
ఓకే సార్, ఇది దీని గురించి కొన్ని వివరాలు చెప్తారా? అసలు ఇది ఎలా వాడాలి, ఏంటిది, ఇందులో ఏ టెక్నికల్ ఉంది, దీంతో పాటు చెంప కూడా ఫ్రీ వస్తుంది కదా, ఒకసారి రైతులకు అర్థమయ్యేలా ఒకసారి చెప్తారా?
ఓకే, అవునండి. ఓకే, ఇప్పుడు మార్కెట్లో వ్యవసాయ పద్ధతులలో ఈ వరి పొలంలో గడ్డి అనేది చాలా సమస్యాత్మకంగా అయింది. రైతులు కూడా చాలా ఖర్చుతో కూడిన పని, ఖర్చు ఎక్కువ అవుతుంది. దానివల్ల ధనుక అగ్రిటెక్ లిమిటెడ్ అనే కంపెనీ రైతుకి ఖర్చు తగ్గించడం కోసం, దాంతోపాటు వరి పొలాల్లో ఈ ఏదైతే కలుపు మొక్కలు ఉన్నాయో ఆ కలుపును అరికట్టడం కోసం ఒక మంచి మందు తెచ్చింది. దాని పేరు ధీనకర్. ఈ ధీనకర్ ఏం చేస్తుందంటే, ధీనకర్ అనేది ప్రీ ఎమర్జెన్సీ మందు. దీంట్లో ఐఫెన్ కార్బోజోన్ అనే టెక్నికల్ ఉంటుంది. ఈ ప్రీ ఎమర్జెన్సీ మందు మనం వరి పొలం వేసిన తర్వాత మూడో రోజు చల్లుకోవాలి. ఇసుకలో కానీ లేదంటే ఇసుక అవైలబుల్ లేనప్పుడు ఫెర్టిలైజర్లో కానీ కలుపుకొని చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత ఎప్పుడైతే మనం చల్లుకుంటామో ఆ రోజు నుండి 45 డేస్ దాకా ఎటువంటి గడ్డి కూడా వరి పొలంలో పుట్టకుండా చేస్తుంది. ఎటువంటి గడ్డి, సన్నజాతి గడ్డి కానీ, వెడల్పాకు గడ్డి కానీ, తుంగజాతి గడ్డి కానీ, ఏ గడ్డి కూడా మీరు కంపేర్ టు వేరే మార్కెట్లో చాలా రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి, కాస్ట్లీ మందులు ఉన్నాయి, దీనికంటే ఎక్కువ కాస్ట్లీ కూడా ఉన్నాయి. కంపేర్ టు దానికి దీనికి వేరియేషన్ చేసుకుంటే స్పష్టమైన వేరియేషన్ ఉంటుంది. అలాగే వరి పొలము పచ్చదనం కూడా చాలా బాగుంటుంది, దిగుబడి కూడా బాగుంటుంది దీనికి.
ఓకే సార్, ఇది చల్లిన తర్వాత ఎన్ని రోజుల వరకు వాటర్ ఉండాలి?
కంపల్సరీ 24 అవర్స్ అయితే మ్యాది అంటే నీళ్లు ఎటు కూడా ఈ మళ్ళీ నుండి పోకుండా చూసుకోవాలి. ఒక 2 డేస్ దాకా ఉంటే బెటరు,
ఓకే, మినిమం అయితే 24 అవర్స్, కానీ 24 అది 2 రోజులు ఉంటే ఇంకా మంచిది.
అంతే మంచిది.
ఓకే సార్, ఇది స్ప్రే చేసుకోవచ్చా లేకపోతే చల్లుకోవచ్చా?
లేదంటే ఇది చల్లుకుంటేనే దీని యొక్క ఉపయోగం 100% పనిచేస్తుంది. ఎలా అంటే మనం ఇసుకలో కనుక కలుపుకొని చల్లుకుంటే మొత్తానికి వాటర్ ఎక్కడ దాకా ఉంటుందో వాటర్ మొత్తం కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఎక్కడ దాకా అయితే వాటర్ స్ప్రెడ్ అవుతుందో ఆ ఏరియాలో ఈ సీడ్ అనేది మొలకెత్తకుండా ఉంటుంది.
ఓకే, అంటే మీరేమంటున్నారంటే కొట్టుకుంటే ఒక కాడ పడవచ్చు పడకపోవచ్చు.
అవునవును,
అదే ఇప్పుడు చల్లుకున్నాం కాబట్టి నీళ్ళు 4 మడి నిండా ఉంటాయి కాబట్టి
కొన్నిసార్లు కొట్టేటప్పుడు గాలి అటు ఇటుగా ఉన్నా కూడా వాటర్ మందు అనేది ఒక కరెక్ట్గా స్ప్రెడ్ కాకుండా ఉంటుంది.
కరెక్ట్ స్ప్రెడ్ అవ్వదు. Okay okay sir. Sir, ఇప్పుడు మనం వెనక చూస్తున్న 2 మళ్ళకు ఆల్రెడీ ఇవి చల్లడం జరిగింది.
అవునండి, అవును అవును.
ఈ రోజుకి మూడో రోజు. గోయింగ్ ఫార్వర్డ్ మనం ప్రతి 15 డేస్కి ఒకసారి వచ్చి ఎంతవరకు కలుపు వచ్చింది, ఎంతవరకు రాలేదు అని చూసుకుందాం.
ఓకే, అవును
అండ్ మీరు నాకు చెప్పిన దాని ప్రకారం ఏంటిదంటే ఈ 2 మళ్ళు ధనుక వారు అడాప్ట్ చేసుకొని వాళ్ళ స్టైల్ ఆఫ్ ఫార్మింగ్ చేసి ఎంత దిగుబడి వస్తుంది, ఎంత దీనికి వేరే దానికి ఎంత వ్యత్యాసం ఉంటుంది ఏంటిది అనేది మనం పంట అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ వీడియో చేద్దాము.
అవును అవును ఓకే అండి.
ఇది ఓన్లీ నాటు వేసిన దాంట్లో చల్లుకోవచ్చా లేకపోతే వడ్లు చల్లిన దాంట్లో కూడా చల్లుకోవచ్చా?
లేదండి, వడ్లు చల్లిన దాంట్లో చల్లకూడదు. దీని యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఈ వరి వేసినప్పుడు మట్టి ఉంటుంది కదా, బురద, ఆ బురదలో ఉండే సీడు, ఏ సీడ్ అయినా సరే జర్మినేషను, ఏదైనా సీడు జర్మినేషన్ కాకుండా ఆపిద్ది ఇది. అంటే గింజని మొలకెత్తకుండా ఆపిద్ది అన్నమాట ఒక మాటలో చెప్పాలంటే. దీని యొక్క కాన్సెప్ట్ అది. మనం వడ్లు చల్లిన తర్వాత దీన్ని కొట్టుకున్నాం అనుకో, వడ్లే మొలదు.
ఆహా, ఓకే. సో వడ్లు చల్లిన దాంట్లో అసలు చల్లకూడదు.
వడ్లు చల్లిన దాంట్లో అసలు చల్లకూడదు. ఇది వరి వేసిన తర్వాత మాత్రమే వాడుకోవాలి.
ఎన్ని డేస్ లోపు వాడచ్చు సార్? 3 డేసా 5 డేస్?
3 డేస్ నుండి 5 డేస్ లోపల వాడుకోవచ్చు.
ఓకే. ఇది ఓన్లీ మొలవని గడ్డిని మాత్రమే నియంత్రిస్తుంది, మొలిచిన గడ్డిపై ఎట్లాంటి ప్రభావం చూపించదు.
ఇది ఓన్లీ ప్రీ ఎమర్జెన్సీ, అంటే గడ్డి మొలవక ముందు చల్లుకునే మందు ఇది, మొలిచిన తర్వాత చల్లుకునే మందు కాదు.
ఓకే. ఓకే. దీంతో పాటు చెంప కూడా ఫ్రీ వస్తుంది కదా సార్?
దీంతోపాటు ఈ కెంపా కూడా ఒకటి ఉంటుంది. దీన్ని రెండు కలుపుకొని చల్లుకోవాలి. యాక్చువల్గా చల్లే విధానం కూడా ఎట్లా ఉంటుందంటే, ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని ఈ కెంపాని దాంట్లో కలుపుకొని మిక్సింగ్ చేసుకొని దాంట్లో పోసుకొని ఇది అది రెండు కలిపి చల్లేసుకోవాలి.
రెండు ఒక దాంట్లో పోయొచ్చా?
రెండు ఒక దాంట్లో పోసి కూడా కలుపుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఓకే. ఇది ఎక్కడన్నా ఎక్స్పెరిమెంట్ చేశారా సార్? ఫస్ట్ టైం వచ్చిందిగా?
మేము లాస్ట్ 4 ఇయర్స్గా మా కంపెనీ శాస్త్రవేత్తలు ఈ మన తెలంగాణ కాక మన ఇండియా లెవెల్లో చాలా రకాల చాలామంది శాస్త్రవేత్తలు ఉన్నారు. వాళ్ళు కూడా రకరకాల, దాంతోపాటు జపాన్ శాస్త్రవేత్తలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎక్స్పెరిమెంట్స్ చేసి చాలా నెంబర్ ఆఫ్ ట్రయల్స్ చేసి సక్సెస్ అయిన తర్వాతనే మనం డైరెక్ట్ మార్కెట్లో వచ్చాము. అది
ఓకే. చాలాసార్లు ఎక్స్పెరిమెంట్ జరిగింది, చాలా సక్సెస్ కూడా జరిగింది.
అవును అవును,
ఓకే. దీని ధర ఎంత ఉండొచ్చు సార్ మార్కెట్లో?
సుమారుగా ఒక 1600-1700 లోపల ఉంటుందండి.
అంటే మార్కెట్ టు మార్కెట్ ఒక దగ్గర 1600, ఒక దగ్గర 1700 దొరుకుతుంది.
అవునవును అవును,
ఓకే. ఓకే సార్, మనం ఈ ఫీల్డ్లో మళ్ళీ ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ కలుసుకుందాం. రిజల్ట్ ఏంటిదన్నది.
కంపల్సరీ. మేము ఈ రైతుకు కూడా ఏమని చెప్పామంటే, ఈ రెండు మళ్ళు కూడా ఫస్ట్ నుండి డే 1 నుండి డే లాస్ట్ దాకా హార్వెస్టింగ్ డే రోజు కూడా చేసి హార్వెస్టింగ్ డే కూడా పెడతాము. ఈ రెండు మళ్ళు కూడా ఈ మడికి వేరే మళ్ళకి మేము కంపేర్ కూడా చూపిస్తామండి.
Okay. Okay sir, thank you అండి.
Thank you అండి.